Right friends, so medieval A P history finish అయిపోయింది. మోడర్న్ ఏపీ హిస్టరీ స్టార్ట్ చేస్తున్నాం. మోడర్న్ ఏపీ హిస్టరీకి ప్రధానంగా మనం ఉపయోగించే పుస్తకాలు ఏంటి అంటే, డాక్టర్ బిఎస్ఎల్ హనుమంతరావు గారు మోడర్న్ హిస్టరీకి సంబంధించి కూడా కొంత రాశారు. ఆయన ఆయన రాసినటువంటి టాపిక్స్ని ఏమాత్రం వదలకూడదు. ఈవెన్ మోడర్న్ హిస్టరీకి కూడా డాక్టర్ బిఎస్ఎల్ హనుమంతరావు గారి పుస్తకంలో ఉన్న కంటెంట్ని ఖచ్చితంగా చదవాల్సిందే. అది ఒకటి. రెండోది రఘునాథరావు గారి పుస్తకంలోని సమాచారం తీసుకోవాలి. అది fundamental book for modern A P history. అయితే ఈ రెండింటికే పరిమితం కావట్లా, ఒకప్పుడు పరిమితం అయ్యేవాడు, ఈ పుస్తకం చదివితే సరిపోయేది. మూడోదిగా మనం ఖచ్చితంగా చదవాల్సింది ఏంటి అంటే ఏపీ హిస్టరీ కాంగ్రెస్ పుస్తకాలు చదవాల్సి ఉంటుంది. ఏపీ హిస్టరీ కాంగ్రెస్ పుస్తకాల్లో volume number six, volume number seven ఈ రెండే చదవాలి. వాటిని చాలా సెలెక్టివ్గా చదువుకుంటూ వెళ్ళాలి. నేను ఆ పని మీకు చేసిస్తాను. నేను ఇచ్చినటువంటి పీడిఎఫ్ మాత్రమే పదే పదే రివైజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఏపీ నేషనల్ మూమెంట్కి తెలుగు అకాడమీ పుస్తకం ఒకటి ఉంది. ఆ పుస్తకాన్ని మీకు ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ ఉత్సవాల్లో భాగంగా మన ఏపీలో జరిగిన స్వాతంత్రోద్యమ సంఘటనలకు సంబంధించిన సమాచారాన్ని పబ్లిష్ చేసింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఆచార్య సరోజిని రేగాని గారు రాసినటువంటి పుస్తకం అది. ఈ నాలుగు పుస్తకాల సహాయంతో మనం ఏపీ మోడర్న్ హిస్టరీని కంప్లీట్ చేసుకోవచ్చు. సెంట్ పర్సెంట్ ఫినిష్ అవుతుంది నాలుగు పుస్తకాలు కనుక ఎఫెక్టివ్గా చదువుకున్నట్లయితే. సో ఇచ్చిన పీడిఎఫ్ను పదే పదే రివైజ్ చేసుకోండి. ఇప్పటికీ ఆల్మోస్ట్ ఆల్ మీకు చాలా పేజెస్ కంటెంట్ వచ్చి ఉంటుంది. Ancient and medieval almost all ఒక ఫైవ్ హండ్రెడ్ వచ్చిందా? ఎయిటా? ఎక్కువే వచ్చిందా? So five hundred plus or six hundred pages వచ్చి ఉండొచ్చు మనకు తెలుసు ఏన్షియంట్ అండ్ మిడివల్కి. పదే పదే చదువుకోండి. దీనికి ఇంకొక three to four hundred add అవుతుంది. అంటే అప్రాక్సిమేట్లీ ఒక నైన్ హండ్రెడ్ పేజెస్ కంటెంట్ మీకు మోడర్న్ ఏ మొత్తం ఏపీ హిస్టరీకి మీకు పెడుతున్నాం, మేము ముందు పెడుతున్నాం. దీన్ని పదే పదే చదువుకొని ఎగ్జామ్లో మీరు ప్రొడ్యూస్ చేయడం అంత ఈజీ కాదు. కొంతమంది రిపీటెడ్గా నన్ను అడిగే ప్రశ్న ఏంటంటే, సార్ ఇది సరిపోతుందా అంటారు. ఇంతకు మించి చదవటానికి ఆస్కారం లేదు. మీరు economy, science and technology, geography, Indian history, polity ఇలాంటి చాలా సబ్జెక్ట్స్ కవర్ చేయాలి ఇంకా. కాబట్టి ఈ నైన్ హండ్రెడ్ పేజెస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ని పదే పదే చదువుకోమని అడ్వైజ్ చేస్తాను నేను. ఇంతకు మించి వెళ్ళడానికి కూడా ఆస్కారం లేదు. మీరు ఈజీగా ఈ మెటీరియల్ పదే పదే చదువుకున్నట్లయితే సెవెంటీ వరకు స్కోర్ చేయొచ్చు. ఓకేనా? సో జాగ్రత్తగా చేసుకోండి.